అందరికీ నమస్కారం. నా పేరు rapakavaraprasad, amalapuram పార్లమెంటరీ అభ్యర్థిగా గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది. ysrcp తరపు నుంచి amalapuram పార్లమెంటరీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. గతంలో నేను rajolu శాసనసభ్యుడిగా ఉన్నాను. 2009లో కూడా శాసనసభ్యుడిగా ఉన్నాను. ఇప్పుడు కూడా శాసనసభ్యుడిగా కొనసాగుతూ జగన్మోహన్ రెడ్డి గారు మరి నేను అసెంబ్లీకి వెళ్ళాలని చెప్పి గడప గడప అన్నీ కూడా నేను పూర్తి చేసుకోవడం జరిగింది. కానీ ఆయన నాకు ప్రమోషన్ ఇచ్చి వేళ పార్లమెంట్కి పంపించడం జరుగుతుంది. ఆయన ఆదేశాల మేరకు పార్లమెంట్కి నేను పోటీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే నువ్వు రాజోల్లోనే ఉండకూడదన్నా, నువ్వు మొత్తం పార్లమెంట్ తిరిగని చెప్పి నన్ను పంపించడం జరిగింది. ఆయన మాట గౌరవించి మేము అందరం కూడా రావడం. మరి వైఎస్ఆర్ పార్టీలో ఈవేళ ఎక్కడ చూసినా సంక్షేమ బాటలో నడుస్తూ ఉంది వైఎస్ఆర్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఎవ్వరూ కూడా చేయనటువంటి, ఏ నాయకుడు చేయనటువంటి నిర్ణయాలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి తీసుకుని మరి ఇక్కడ సచివాలయం వ్యవస్థ కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు కానీ ఎక్కడ ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆయన అమలు చేయడం జరుగుతుంది. చాలా సమర్థవంతంగా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈవేళ ఈ అన్ని పథకాలు కూడా అందరికీ పేదవాళ్ళకి చేరేలా చర్యలు తీసుకోవడం జరిగింది. మరి గతంలో కూడా గత ప్రభుత్వాలు కొన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినాయి. కానీ అవి కేవలం వాళ్ళ పార్టీ సభ్యులకు మాత్రమే వెళ్ళేటువంటి పరిస్థితి. అక్కడ ఒక జన్మభూమి కమిటీ మెంబర్ ఉండి ఆ తెలుగుదేశం కార్యకర్తనే వాళ్ళకి అందేది. కానీ వేళ పరిస్థితి లేదు. అందరికీ కూడా పేదవాడైన ప్రతి ఒక్కరికి లబ్ధి పొందాలనేటువంటి ఆలోచనతో సుమారు 124 బటన్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు నొక్కడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అంత ధైర్యంగా నేను మంచి చేశానని మీకు అనిపిస్తే నాకు ఓటేయండి అని చెప్పి ధైర్యంగా అడగగలుగుతున్నాడు. ఆయన రెండే రెండు బటన్లు అడుగుతున్నాడు. 124 బటన్లు మీకోసం నేను నొక్కాను, రెండే రెండు బటన్లు నొక్కండి, నేను మరలా మీకు ఇప్పుడు చేసిన దానికంటే రెట్టింపు మరలా మీకు సేవ చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ రకంగానే వేళ amalapuram కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులందరినీ కూడా కలవాలని చెప్పి రావడం జరిగింది. thotatrimurthulu గారు అయితే మాకెప్పుడూ పూర్వం నుంచి కూడా పరిచయం. మరి ఆయన ఎలక్షన్లో కూడా వచ్చాం, బై ఎలక్షన్లో వచ్చాం, అప్పుడు ఎమ్మెల్యే అయ్యారు, మేము కలిసే పనిచేసాం. మళ్ళీ మొన్న కూడా మొన్న ఎమ్మెల్సీ అయిన దగ్గర నుంచి కూడా మళ్ళీ ఆయన కూడా అంటే పదవి లేనప్పుడు కూడా ఆయన సలహాలకి నేను ఇక్కడికి వస్తాను. కోటిపల్లి రేవు దాటి ఆయన దగ్గరకు వచ్చి కొన్ని సలహాలు ఆయన నాకు ఇస్తూ ఉంటారు. ఆ రకంగానే నేను ప్రయాణం చేసి జరుగుతుంది. మంచి స్నేహం ఫస్ట్ నుంచి మొదటి నుంచి కూడా. మామూలుగా అయితే ఈయన మా నియోజకవర్గమే, గుడిమెల్లంక గ్రామం అయింది. తోట వరకు ఫ్యామిలీలు అన్నీ అక్కడ ఉన్నాయి. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి నాయకత్వం వహిస్తున్నటువంటి thotatrimurthulu గారు అంటే తిరుగులేని నాయకత్వం, తిరుగులేని నాయకుడు. ఏదైనా పని పట్టుకుంటే దాన్ని సాధించే వరకు కూడా వదలనటువంటి నాయకుడు. అటువంటి నాయకుడిని వేళ mandapeta శాసనసభ్యుడిగా పోటీ చేయించాలనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు వారిని నిర్ణయించడం జరిగింది. అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా నేను కూడా ఉన్నాను. నాకు కూడా 2 సార్లు ఎమ్మెల్యే చేసిన అనుభవం ఉంది. మరి మీరందరూ దయచూపితే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంపీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు పంపించడం జరిగింది. మీరు స్వీకరించి నాకు ఆహ్వానం పలికితే తప్పనిసరిగా మీ అందరితోటి కలిసిమెలిసి ఉంటాను, ఎమ్మెల్యేతో కలిసిమెలిసి ఉంటాను. నేను గతం నుంచి తెలుసు, నా పరిస్థితి మీకు తెలుసు. ఎట్టి పరిస్థితులను కూడా కార్యకర్తలు ఏం చెప్తే దానికి సిద్ధంగా ఉంటాను. కాబట్టి ఈ రోజు వరకు కూడా నేను రాజకీయాల్లో నిలబడటం జరిగింది. మీ అందరూ నన్ను గెలిపిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారంగా మీరు నన్ను గెలిపిస్తే తప్పనిసరిగా మీకు కూడా ఉంటాను, మీ సేవ చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
జై jagan, జై తోట, జై రాపాక.
rapakavaraprasad గారు ఆయన rajolu శాసనసభ్యుడిగా ప్రస్తుతం కొనసాగుతూ ఇప్పుడు జరుగుతున్నటువంటి దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అసెంబ్లీకి, పార్లమెంట్కి జరుగుతున్నటువంటి జనరల్ ఎన్నికల్లో amalapuram పార్లమెంటు నుంచి ఎంపీ అభ్యర్థిగా ysrcp party తరపు నుంచి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి amalapuram పార్లమెంట్ నుంచి rapakavaraprasad గారిని అభ్యర్థిగా ప్రకటించడం అనేటువంటిది చాలా సంతోషం. ఎందుకంటే ఎక్కడ ఎమ్మెల్యేని కానీ ఎంపీని కానీ ఒక అభ్యర్థిని ప్రకటించాలంటే పార్టీ పరంగా పార్టీ అధ్యక్షుడిగా ఆయన సర్వహక్కులు ఆయనకు ఉన్నాయి. ఆయన కూడా ఎక్కడ ఎవరి మీద మరి రెండు ఆలోచన అనేటువంటిది కూడా లేకుండా వాళ్ళ యొక్క సర్వేలు చూసి, వాళ్ళ యొక్క పొలిటికల్గా ఆ బ్యాక్గ్రౌండ్ చూసి ప్రజల్లో వాళ్ళ విశ్వాసం ఉన్నది, నాయకత్వంలో నమ్మకం ఉన్నది అనుకునేటువంటి సమర్థవంతమైనటువంటి వ్యక్తులు మాత్రమే అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ పోటీకి నిలుపుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు ధైర్యంగా ఈ దేశంలో ఎవడో చేయలేనటువంటి విధంగా సంక్షేమం చేశారు. అంటే 3 సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు నేను ఇది చేశాను, నా మీద నమ్మకం ఉంటే ఓటేయండి అని చెప్పేటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి ఉందా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా ఒకసారి ముఖ్యమంత్రి చేసినప్పటికీ కూడా ఆ ముఖ్యమంత్రిగా ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడు ఏ రాజకీయ పార్టీ చేయలేదనేటువంటిది ప్రజలు నమ్ముతున్నారనేటువంటి ఉద్దేశంతో ప్రతి కుటుంబంలోనే మీకు నా వల్ల మేలు జరిగిందంటే మాత్రమే నాకు ఓటేయండి అని చెప్తున్నాడంటే ఆ ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి ఉందా ఈరోజు? నేను 3 సార్లు ముఖ్యమంత్రిని, నన్ను చూసి ఓటేయండి అనేటువంటిది చెప్పే పరిస్థితి లేదు. ఎలా దిక్కుతోచినటువంటి పరిస్థితుల్లో పొత్తులు పెట్టుకుని 3 పార్టీలు కలిసి వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే వస్తున్నాను నేను రెండు అంటున్నాడు. పైగా వాళ్ళు ఎక్కడ చూసినా ఒక దుష్ప్రచారం ఏంటి, జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో వ్యతిరేకత ఉంది అనేటువంటిది ఓ గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు. ఓకే, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకత ఉంటే ప్రజల్లోని ఒక్కళ్ళు రావటం మానేసి గుంపు కట్టుకుని, లేకపోతే నెలల తరబడి ఢిల్లీలో వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకుని, ఇక్కడ పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకుని కలిసి రావాలనేటువంటి అవసరం ఏముంది? బలమైన వాడిని కొట్టడానికి జనం కావాలి, బలహీనుని కొట్టడానికి జనం అక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి బలమైన వాడు అంటారా బలహీనుడు అంటారా అనేటువంటిది నువ్వు ఆలోచించుకుని చెప్పు. అంతేగాని ఊరికే ప్రజలు మనం చెప్పి అని నమ్ముతున్నామని మాత్రం అనుకుంటే మాత్రం తప్పు. రేపు 2024లో ఒక 2 నెలల్లో జరగబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుని ఈ దేశం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వరకు ఏపీ వైపు చూస్తున్నారు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరూ కూడా ఏంటా చూపు, ఇతను ఇంత ధైర్యంగా కార్యకర్తలు కాదని నాయకులు కాదని ప్రజలకు నేరుగా ఇటువంటి సేవ చేస్తున్నటువంటి వ్యక్తికి ప్రజలు ఏ విధంగా పట్టం కడతారో అనేటువంటిది ఈ దేశం అంతా చూస్తుంది. రేపు 2 నెలల్లో జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే భారతదేశంలో ప్రతి రాజకీయ పార్టీ కూడా ఇతని యొక్క పథకాలను అవలంబించి మేమున్నాం, ఏదన్నా ఒక పథకం ప్రభుత్వం ప్రవేశపెట్టి మరి ఎంపీ గారికో నాకో లేకపోతే మా కార్యకర్తలకు అప్పచెప్తే నేను నాకు ముఖ్యమైనటువంటి వాళ్ళకి, నా కుటుంబ సభ్యులకో లేకపోతే నా స్నేహితులకో నా బంధువులకో నాకు ఓటేసిన వాళ్ళకో నా కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళకో ఆ పథకాలు ఇస్తాను నేను. నిజమైనటువంటి పేదవాడు ఎవడైతే ఉన్నాడో, అర్హత ఉండేటువంటి పేదవాళ్ళు, కింద ఉన్నవాడు పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందట్లేదు పథకాలు. అటువంటిది ఆలోచన చేసినటువంటి వ్యక్తే జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజుని వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా పేదరికాన్ని ఒకటి మాత్రం చూసి సంక్షేమాన్ని నడిపిస్తున్నటువంటి వ్యక్తి ఈ భారతదేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు. ఈ భారతదేశం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి వైపు, ఏపీ ఎలక్షన్ వైపు చూస్తుంది. ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రయత్నం ఫలిస్తే భారతదేశంలో ఉన్న ప్రతి రాజకీయ నాయకుడు కూడా నేరుగా ప్రజలతో సంబంధాలు పెట్టుకునేటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటిది, అది 2 నెలల్లో జరుగుతుంది అనేటువంటిది చేసి చూపెడతాడు జగన్మోహన్ రెడ్డి. ప్రజలు ఎప్పుడు చాలా విశ్వాసంగా ఉంటారు, నమ్మకంగా ఉంటారు. మాకు ఎవరి వల్ల అయితే న్యాయం జరిగిందో, ఎవరి వల్ల అయితే లాభం జరిగిందో, మా కుటుంబాలకే మంచి జరిగింది అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఓటేస్తారు ఖచ్చితంగాని. 100కి 98 మందికి మేలు చేసినటువంటి ప్రభుత్వం. ఓటు అయినటువంటి వాడు సిగ్గుపడాలేమో తప్పితే ఓటు ఆడటానికి ధైర్యంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల నాయకులు ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటు అడిగేటువంటి ధైర్యం దమ్ము ఉంది మనకి. వేస్తారా లేదా ఓటు అనేటువంటిది వాళ్ళ విజ్ఞత.
తప్పనిసరిగా amalapuram పార్లమెంట్ నుంచి rapakavaraprasad గారు మంచి మెజార్టీతోటి పార్లమెంట్కి ఎంపీకి ఎన్నికవుతాడు. ఆ నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే అతను మంచి వ్యక్తి, నాకు చాలా కాలం నుంచి 20-30 సంవత్సరాల నుంచి మంచి స్నేహితుడు. అతను కార్యకర్తలతోటి మమేకమయ్యి నేను ఒక ఎంపీనో లేకపోతే ఒక పెద్ద హోదా అనేటువంటిది కాకుండా కింద స్థాయిలో ఉన్న వాళ్ళతోటి కూడా చాలా అన్యోన్యంగా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏ సమస్య వచ్చినా నేను ఉన్నానని చెప్పేసి భుజాన్ని వేసుకుని వెళ్ళేటువంటి వ్యక్తి. కార్యకర్తకు అన్యాయం జరిగిందంటే రోడ్డు ఎక్కి నిలబడేటువంటి వ్యక్తి ఆయన. కానీ అటువంటి పార్లమెంటుకి పోటీ చేస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మంచి నిర్ణయం చేశారు. ఆ నిర్ణయాన్ని కార్యకర్తలందరూ కూడా స్వాగతిస్తాం. తప్పనిసరిగా mandapeta నియోజకవర్గం నుంచి ఈ పార్లమెంట్లో 7 నియోజకవర్గాల కంటే కూడా అత్యధికమైనటువంటి
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, thotatrimurthulu గారి నాయకత్వం, rapakavaraprasad గారి నాయకత్వం. జై jagan, జై తోట.
జై తోట.